విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమష్టిగా ఉంచుకొనిరి. ఇదీగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికిని వారి వారి అక్కరకొలది పంచిపెట్టిరి.
అది చూసారా? చేస్తారు మీరు అలా చేస్తారా? ఎప్పుడెప్పుడు కూడేసుకుందామా, ఎప్పుడెప్పుడు పోగేసుకుందామా అని ఉంటుంది మనం. చూసారా వాళ్ళు ఏం చేస్తారు? యూనిటీ. అడుగుతున్నాను ఈరోజు, మన గృహాల్లో ఐక్యత ఉందా? మన ఆఫీస్లో ఐక్యత ఉందా? ఏ అనుచరుల మధ్య ఐక్యత ఉందా? భార్య భర్తల మధ్య ఐక్యత ఉందా? తోబుట్టుల మధ్య ఐక్యత ఉందా? ఒకే ఇంట్లో ఉంటాం, విచారకరమైన సంగతి. ఒకే ఇంట్లో ఉంటాం, ఒకరితో ఒకరు మాట్లాడుకో, ఒకే టేబుల్ మీద తింటాం. నిశ్శబ్దం, సైలెన్స్, ఏదో మౌనవ్రతము, లేకపోతే మౌన పోరాటము, లేదంటే మౌనం స్ట్రైక్ చేసినట్టు మాట్లాడుకోరు. ఒకే గదిలో ఉంటారు. అమ్మా వింటున్నారు కదా తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఒకే గదిలో ఉంటారు, ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు కానీ మాట్లాడరు. ఎంత విచారకరమైన సంగతి. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు? ఉపవాస ప్రార్థనలు చేస్తారు. ఎంత విచారకరమైన సంగతి. ఎందుకు ఆ ప్రార్థనలు? దేవుడు అంటున్నాడు, నువ్వు నువ్వు మొత్తుకొని నువ్వు ప్రార్థనలు చేసి ఏది చేసినా సరే నీ ప్రార్థన నేను అంగీకరించను. నీ జీవితంలో ఐక్యత లేకపోతే, నీ జీవితంలో ఆ శాంతి సమాధానము కావాలి, ఉపవాస శారీరక జయము పొందాలి అనగా నీ జీవితంలో ఐక్యత ఉండాలి, ఐక్యత ఉండాలి. నీ నా జీవితంలో ఐక్యత ఉండాలి. ఐక్యత లేకుండా మనం జీవిస్తే we cannot we cannot we cannot have anything. చూడండి, ఇంకొక వచనం చూపించి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం.
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలెననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏకతాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై యుండవలెననియు మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
అది మేము కూడా చేసేది అదే. నేను తమ్ముడు భక్త్ సింగ్ గారు మేము బోధించినప్పుడల్లా ప్రభు యేసుక్రీస్తు పేరట మారు మనసు పొందండి, యేసుక్రీస్తు పేరట ఐక్యపరచబడండి, యేసుక్రీస్తు పేరట మీకున్న చింత యావత్తు దేవునికి అండి, యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని నడిపించే దేవుడు, వాక్యంలో చదవండి, ప్రార్థన చేయండి, దేవునితో సంబంధం పెంచుకోండి అని. అంటే మనం ఏం చేస్తాం? పోతే ఫస్ట్ సెషన్ అయిపోతే బాగుంటుంది, మళ్ళీ గబగబా తినేసి మళ్ళీ సెకండ్ సెషన్, సెకండ్ సెషన్ ఎప్పుడైపోతుందో మళ్ళా. కొంతమంది ఫాస్టింగ్ ఉండి ఎప్పుడైపోతుందా అని ఉంటుంది. అంటే చూడండి, ఎప్పుడన్నా ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఆకలి బాగా అవుతుంది, మీరు గమనించారో లేదో. మండే టు ఫ్రైడే బాగానే ఉంటుంది. ఉపవాసం ప్రారంభించామా ఆకలి, ఓ ఆకలి, నిద్ర పడిపోతారు కొంతమంది. ఎక్కడ లేని తలంపులు ఎటెటో మైండ్ పరిగెడతా ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఐక్యపరచబడి. మీరు ఉపవాస ప్రార్థనలో మీకు ఏదైనా కక్షలు, ఆయాసాలు, మీకు ఏదైనా అలజడ, మీకు ఏదైనా గుండె బరువు ఉంటే మీరు ఏం చేయాలి? ప్రభు పాదాల దగ్గర పెట్టాలి. ఏక మనస్సుతో అందరూ కలిసి ఏక మనస్సుతో ఏకాత్మతో మనం ఎందుకనగా సేవించేది ఒకే దేవుడును కాబట్టి ఏక మనస్సుతోను మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను. అపోస్తులైన పౌలు గొప్ప దేవుని సేవకుడు, అపోస్తులుడైన పౌలు అందరికంటే విద్యావంతుడు, ఆయన బతిమలాడుతున్నాడు. మీరు చదవండి కొన్ని కొన్నిసార్లు బ్రతిమలాడుతున్నాడు.
ఆ రీతిగా ఆయనకు అవసరం లేదు. ఎందుకు? క్రీస్తుతో సంబంధం ఉండాలని. పౌలు పేరట అని అంటం లేదు. ఏమని అంటున్నాడు? యేసుక్రీస్తు. Very very important.